Hi friends, welcome to my YouTube channel. ఈ రోజుల్లో మన అందరికీ కామన్ ప్రాబ్లం హెయిర్ ఫాల్. మార్కెట్లో చాలా షాంపూస్, ఆయిల్స్ దొరుకుతాయి, కానీ వాటిలో కెమికల్స్ ఎక్కువ, రిజల్ట్స్ తక్కువ. ఈ home made oil hair fall, dandruff, thinning, slow growth అన్ని ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. సో నేను ఈరోజు న్యాచురల్గా హోమ్లో తయారు చేసుకునే హెయిర్ ఆయిల్ గురించి మీకు చెప్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1 cup coconut oil, 1 cup custard oil, 1 small onion, 2 ఉసిరికాయలు, అలాగే గుప్పెడు వేపాకు, కొంచెం వట్టివేరు, కొన్ని కరివేపాకులు, 2 టేబుల్ స్పూన్ల మెంతులు, మందార పువ్వులు అండ్ మందారం ఆకులు, కొన్ని బ్రింగరాజ్ ఆకులు, కొన్ని గోరింటాకు ఆకులు, 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అలొవెరా జెల్ని కూడా తీసుకోండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెయిర్కి ఎంతో మేలు చేస్తుంది. అవన్నీ కూడా hair fall and dandruff, thinning ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ యొక్క ప్రిపరేషన్ అనేది చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో కోకోనట్ ఆయిల్, కస్టర్డ్ ఆయిల్ని వేయండి. అందులో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి స్టవ్ మీద పెట్టి 10 to 15 minutes వరకు బాయిల్ చేయండి. కూల్ అయ్యాక ఫిల్టర్ చేసి ఆ ఆయిల్ని బాటిల్లో స్టోర్ చేసుకోండి. దీన్ని మంత్కి 3-4 టైమ్స్ మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మసాజ్ చేయండి. ఒక 2 అవర్స్ తర్వాత ఒక మైల్డ్ షాంపూతో వాష్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీ హెయిర్ అనేది పెరుగుతుంది. ఈ ఆయిల్లో ఉన్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ హెయిర్కి ఒక బ్లెస్సింగ్ లాగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.